నమస్కారం. శుభకరమైన వరలక్ష్మి వ్రతం అతి త్వరలో రాబోతుంది. ఈ పవిత్రమైన రోజున మంగళకరమైన పూజ నిర్వహించాలంటే పూజకు అవసరమైన సమస్త సామాగ్రిని సిద్ధం చేసుకోవడం ఎంతో ముఖ్యం. ఈ వీడియోలో వరలక్ష్మి వ్రతానికి అవసరమైన ముఖ్యమైన పూజా సామాగ్రి ఏంటో స్పష్టంగా వివరించబోతున్నాం. పూజా విధానంలో ఏమీ మిస్ అవ్వకుండా భక్తి శ్రద్ధలతో లక్ష్మీదేవిని ఆరాధించేందుకు ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్లో చెప్పండి. జై లక్ష్మీదేవి. ఇప్పుడు మనం వరలక్ష్మి వ్రతానికి కావాల్సిన పూజా సామాగ్రి ఒక్కోటిగా చూద్దాం. ఏది మర్చిపోకూడదు కదా, అన్నీ సిద్ధంగా పెట్టుకుని భక్తి శ్రద్ధలతో పూజ చేద్దాం. అమ్మవారి ఫోటో నిల్చున్న ఫోటో కాకూడదు. ఇరువైపులా ఏనుగులున్న చిత్రం చూడండి.
చిన్న పీట, బియ్యపిండి, పీటపై ముగ్గు వేసుకోవడానికి మరియు చలివిడి చేసుకోవడానికి.
పెసరపప్పు 100 గ్రాములు, వడపప్పు కోసం నానబెట్టిన పెసరపప్పు, బెల్లం పానకం నైవేద్యానికి, యాలకులు 3, మిరియాల గింజలు 3 పానకంలో వేయడానికి, పసుపు కొమ్ములు 2, పసుపు 100 గ్రాములు గణపతి మరియు గౌరమ్మ తయారీకి,
కుంకుమ 100 గ్రాములు, గాజులు 12 జతలు. చీర నలుపు లేకుండా చూడండి. బ్లౌజ్ పీసులు 2, ఒకటి అమ్మవారికి, మరొకటి కలశానికి. గంధం, పుష్పాలు ఎక్కువగా అష్టోత్తర శతనామావళి, సహస్రనామ పూజలకు.
పూలమాలలు 2, తెలుపు రంగు అయితే మంచిది. తమలపాకులు 30, వక్కలు లేదా వక్కపొడి, అగరబత్తి, చిల్లర రూపాయి కాయిన్స్, మామిడాకులు, అరటిపండు మరియు ఇతర పండ్ల రకాలు, కలశం కోసం చెంబు, కొబ్బరికాయలు 2, బియ్యం 2 కేజీలు, అక్షతలు బియ్యంలో పసుపు నెయ్యి కలిపి తయారు చేయాలి. తెల్లదారం తోరం కోసం, పిండి వంటలు నైవేద్యం కోసం ఆవు పాలు మాత్రమే, గేదె పాలు వద్దు.
వరలక్ష్మి వ్రతం పుస్తకం, దీపాల కుందులు 2, గంట, ఆరతి ప్లేట్, పంచపాత్రి, ఉద్దర్ని, నెయ్యి లేదా నూనె, ఒత్తులు, పెట్టె, కర్పూరం, కలశం ఇది ముఖ్యమైనది.
ఇవే వరలక్ష్మి వ్రతానికి కావాల్సిన ముఖ్యమైన పూజా సామాగ్రి. ఒక్కోటి మర్చిపోకుండా ముందుగానే సిద్ధం చేసుకుని భక్తి శ్రద్ధలతో అమ్మవారిని ఆరాధించుదాం. మీకు ఈ వీడియో ఉపయోగకరంగా పడితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. అమ్మవారి కృప ఎల్లప్పుడూ మీ కుటుంబాలు నిండా ఉండాలని కోరుకుంటున్నాను.